హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. ఈరోజు మనము క్యాబేజ్ పెసరపప్పు వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సో క్యాబేజ్ అంటే ఇష్టపడని వాళ్ళంటే ఎవరు ఉండరు, బట్ ఎవరైనా ఇష్టపడని వాళ్ళు ఉంటే ఇలా పెసరపప్పు కాంబినేషన్తో ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇప్పటి నుంచి క్యాబేజ్ని ఇష్టపడడం స్టార్ట్ చేస్తారు, అదైతే గ్యారంటీ అండి. సో ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేద్దాం పదండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్. ఈ హెల్దీ అండ్ టేస్టీ క్యాబేజ్ పెసరపప్పు వేపుడు తయారు చేసుకుందాం పదండి. ముందుగా క్యాబేజ్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాము. సో ఇలా కట్ చేసుకున్నది ఒకసారి వాష్ చేసుకుందాం అనమాట. సో అందుకనే నేను ఒక బౌల్లోకి వేసేసి ఇవన్నీ కొద్దిగా వాటర్ వేసి బాగా వాష్ చేస్తున్నాను. సో మీరు స్ట్రైట్గా అయినా కట్ చేసుకోండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోండి. సో ఇలా ఒకసారి వాష్ చేసిన తర్వాత దీన్ని కుక్ చేసుకోవాలి. సో అందుకనే నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లోకి ఇవన్నీ కలెక్ట్ చేస్తున్నాను అనమాట. మీరు డైరెక్ట్గా అయినా కుక్ చేసుకోవచ్చు, బట్ టైం ఎక్కువ తీసుకుంటుంది. సో అందుకనే కుక్కర్లో ఒక విజిల్ పెట్టామంటే క్యాబేజ్ అనేది మెత్తగా అయిపోతుంది. సో అందుకనే నేను ఇక్కడ కుక్కర్లో బాయిల్ చేసుకుంటున్నాను. ఇలా కుక్కర్లో క్యాబేజ్ అంతా వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేయండి. వాటర్ ఎక్కువ ఏం పట్టవు క్యాబేజ్కి. కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ గ్లాస్ వాటర్ వేసేసి కొద్దిగా సాల్ట్, రాళ్ళుప్పు, కొద్దిగా పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక విజిల్ రానివ్వండి. ఈ పెసరపప్పు క్యాబేజ్ వేపుడికి మనకు పెసరపప్పు ఉడికించుకోవాలి. సో అందుకని ఇక్కడ పెసరపప్పును ఉడికించుకుంటున్నాను. ఒక కప్ పెసరపప్పుని ఒక బౌల్లోకి వేసేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేశాను. వాష్ చేస్తే తర్వాత మంచినీళ్ళు వేసి ఉడకబెట్టుకుంటాను. ఒకవేళ మీకు టైం ఉంది అంటే ఇది ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, నానబెట్టుకున్నా సరిపోతుంది. సో ఒక త్రీ ఫోర్ అవర్స్ నానితే మనకు పెసరపప్పు కూడా టేస్టీగా ఉంటుంది. వేపుడు తిన్నప్పుడు మధ్య మధ్యలో ఈ పెసరపప్పు తగులుతుంటే టేస్టీగా ఉంటుంది అనమాట. సో బట్ నాకు టైం లేదు, అందుకనే నానబెట్టుకునే టైం లేనప్పుడు ఇలా లైట్గా కుక్ చేసుకోండి. మరి పూర్తి పేస్ట్ లాగా అయ్యేంతవరకు కుక్ చేసుకోకూడదు. సో ఇది చూడండి, ఇలా కొన్ని వాటర్ మంచినీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టేసి కుక్ అవనిద్దాం. ఒకవైపు క్యాబేజ్ కుక్ అవుతూ ఉంటుంది, ఒకవైపు ఈ పెసరపప్పు. ఆల్టర్నేట్గా మనకు పనులు అయిపోతాయి అనమాట. అండ్ పెసరపప్పు మాత్రం క్యాబేజ్ ఉడకబెట్టేటప్పుడు దాంట్లో వేయకండి, ఎందుకంటే ఒక విజిల్ పెడతాం క్యాబేజ్కి, ఆ పెసరపప్పు కూడా యాడ్ చేసామంటే అది పేస్ట్ అయిపోతుంది. పెసరపప్పు త్వరగా ఉడికిపోతుంది కదా. సో ఎక్కువ ఉడకనీయకుండా జస్ట్ ఒక పెసరపప్పు తీసుకొని జస్ట్ ఇలా చేత్తో ఇలా అంటే కట్ అవ్వాలంతే, పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కట్ అయితే సరిపోతుంది. సో చూడండి చూపిస్తున్నాను, ఇలా అంటే కట్ అయిపోయింది, అంటే ఉడికిపోయిందని అర్థం. ఇది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది, ఎందుకంటే వేపుడులో కొద్దిసేపు వేయించుతాం కదా, సో అప్పుడు ఇంకాసేపు ఉడుకుతుంది. సో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అయితే కుక్ చేయకండి, ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత జస్ట్ టెస్ట్ చేయండి. ఒక పెసరపప్పు తీసుకొని కట్ అయితే ఇంకా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పెసరపప్పు కట్టుని వంచేసేద్దాము, ఒక గిన్నెలో కలెక్ట్ చేసుకుందాం. ఈ పెసరపప్పు కట్టుని వేస్ట్ చేయకుండా రసం పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను ఈ కట్టుతో కూడా రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని. సో ఇలా కట్టంతా ఒక గిన్నెలోకి వంచేసుకొని ఇప్పుడు ఈ పెసరపప్పుని మనం వేపుల్లోకి యూస్ చేస్తాం. ఈ పెసరపప్పు కట్టు కూడా చాలా హెల్దీ అండి, మంచిది. సో అందుకనే రసం పెట్టేసుకోండి. సో చూడండి, ఈ పెసరపప్పు ఇలా పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా పల్లీలను వేయించుకుందాము. మనం ఇప్పుడు ఈ వేపుడికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి, పేస్ట్. అందుకనే ముందుగా పల్లీలను వేయించుకుంటున్నాము. పల్లీలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోండి. పల్లీలు పచ్చిగా ఉన్నా టేస్టీగా ఉండదు అనమాట. దేనికైనా కానీ చట్నీకైనా ఏదైనా పౌడర్లకైనా బాగా వేగితేనే బాగుంటాయి. సో చూడండి, బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు క్యాబేజ్ కూడా ఒక విజిల్ వచ్చింది, వెయిట్ పోయింది. ఇప్పుడు చూద్దాము ఉడికిందో లేదో క్యాబేజ్ అని. సో చూడండి, కొద్దిగా వాటర్ వేసినా అవి అట్లే ఉండిపోయాయి. సో అందుకని ఎక్కువ వాటర్ వేయకండి. సో క్యాబేజ్ కూడా బాగా బాయిల్ అయిపోయింది. ఇలా స్ట్రైనర్లోకి వడగొట్టేసేద్దాం. ఇప్పుడు పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి, పౌడరు. సో మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పల్లీలు, తర్వాత కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నాను అండి. పచ్చి కొబ్బరి వేస్తే ఈ వేపుడు ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ పచ్చి కొబ్బరి లేకుంటే ఒట్టి కొబ్బరి అయినా వేసుకోండి. తర్వాత కొద్దిగా అల్లం, అల్లంని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మీ కారానికి తగ్గట్టు, స్పైసీ లెవెల్స్కి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసి, కొద్దిగా ఈ ఈ మిక్సీలో ఉన్న వాటికి సరిపడా సాల్ట్ వేసి, కొద్దిగా ధనియాల పొడి వేసి మిక్సీ పట్టేసి ప్రిపేర్ చేసుకోండి పేస్ట్. సో చూడండి, ఇలా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోండి, టేస్టీగా ఉంటుందన్నమాట. సో అందుకనే ఇప్పుడు వేపుడు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయండి. అవి చిటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజ్ టూ ఆనియన్స్ని నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని వాటిలోకి వేసేసేయండి. ఆ తప్ ఆ కడాయిలోకి వేసేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఈ ఆనియన్ని బాగా మగ్గించుకుందాము. సో మీలో ఎంతమంది క్యాబేజ్ పెసరపప్పు కాంబినేషన్ ఇష్టం కామెంట్ చేయండి. త్వర ఆనియన్స్ త్వరగా మగ్గడం కోసం కొంచెం చాలా లిటిల్ బిట్ సాల్ట్ వేసాను. సో చూడండి, బాగా మగ్గిపోయింది. సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి మిక్చర్ కూడా వేసేసి బాగా మిక్స్ చేయండి. ఇందులో చూడండి, నేను మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాను. క్యాబేజ్ ఉడకడానికి క్యాబేజ్లో సరిపడా సాల్ట్ వేసాను. మిక్సీ జార్లో మిక్సీ జార్కి సరిపడా సాల్ట్ వేసాను. ఆనియన్ మగ్గేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాను. ఎక్కువ ఎక్కువ వేయకుండా కొద్ది కొద్దిగా వేసాను. సో అందుకనే ఇంకా అడిషనల్గా ఇంకా సాల్ట్ వేయాల్సిన అవసరమే లేదు. ఫైనల్గా మనం చెక్ చేసుకొని అప్పుడు వేయాలన్నమాట. సో చూడండి, పచ్చి కొబ్బరి అంతా కొద్దిగా ఓ ఫైవ్ మినిట్స్ బాగా వేగింది. ఇప్పుడు ఇందులోకి మనము ఉడికించుకున్న క్యాబేజ్ని, ఉడికించుకున్న పెసరపప్పును వేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత అప్పుడు సాల్ట్ టెస్ట్ చేసుకోండి, సరిపోయిందా లేదా అని. అప్పుడు ఒకవేళ తక్కువ అయితే వేసుకోండి, మ్యాక్సిమం తక్కువ కాదండి, ఎందుకంటే నేను దేనికి దానికి సపరేట్గా దానికి సరిపడా వేసేసాను. సో అందుకనే ఒకవేళ మీకు అలా అన్నిసార్లు వేయడం ఎందుకు అనుకుంటే ఇలా ఫైనల్గా వేసుకున్నా సరిపోతుంది. సో చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకుంటే మన క్యాబేజ్ పెసరపప్పు వేపుడు అనేది తయారైపోతుంది. సో దీన్ని రోటీస్లో, రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా చాలా సూపర్గా ఉంటుందండి. సో మేమైతే చపాతీలోకి ట్రై చేశాను. సో చాలా బాగుంది చపాతీలోకి. మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.